నేను చాలా రోజుల నుంచి ఇది చేయాలని అనుకున్నాను, కానీ ఏదో కారణం చేత లేట్ అయిపోయింది. యాక్చువల్గా మనం మహా కుంభ మేళ జరిగింది కదా, అందులో మన భారతదేశం గంగా నదిలో పవిత్ర స్నానాలు చేసినటువంటి వాళ్ళ సంఖ్య 66 కోట్ల మంది అని ప్రకటించారు. అది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. చాలా ఆశ్చర్యమే కాదు, అది ఎందుకు ఇలాంటి తప్పుడు ప్రకటనలు చేస్తారు అని చెప్పేసి కూడా నాకు అనిపించింది. మరి ప్రజలు ఎలా తీసుకున్నారో నాకు తెలియదు, కానీ ఎందుకంటే 66 కోట్ల మంది అంటే దేశంలో ఇంచుమించు సగం భాగం. 66 కోట్ల మంది, ఓకే, రోజుకి ఒక 2 కోట్ల మంది వెళ్ళారు అని అనుకున్నా కూడా, రోజుకు 2 కోట్లు వేసుకున్నా కూడా 2 కోట్ల మందిని అక్కడికి తరలించాలి అని అంటే ఎన్ని రైళ్ళు కావాలి, ఎన్ని బస్సులు కావాలి, ఎన్ని ఇతర రవాణా సదుపాయాలు కావాలి అనేది మనం ఆలోచిస్తే, ఒక రైలులో కేవలం ఒక 2000 మంది వరకు వెళ్తారు. ఒక బస్సులో ఒక 40 మంది మాత్రం వెళ్తారు. అంటే 2 కోట్ల మందిని తరలించాలంటే ఎన్ని రైళ్ళు కావాలి లెక్క కట్టండి. సరే, ఎన్ని బస్సులు కావాలో లెక్క కట్టండి. అన్ని బస్సులు పెట్టడం అనేది అసలు భారతదేశం అంతా కలిపిన అంతమందిని ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతుందా? ఒకసారి ఆలోచించండి. భారతదేశంలో ఉండే రైళ్ళన్నీ కలిపి అక్కడికైతే తీసుకెళ్ళినా అవి చేయగలుగుతామో ఆలోచించండి. అసలు ఈ రైళ్ళన్నింటినీ ఎక్కడ నిలబెడతారు? స్టేషన్ కావాలి కదా, ఎక్కడో చోట ఆపాలి కదా, ఎక్కడ ఆపుతారు వీటిని? సరే, ఇంతమందికి రోజుకు 2 కోట్ల మంది అనుకుందాం. 2 కోట్ల మందిని ఎక్కడ అకామిడేట్ చేస్తాం? ఎలాగ అకామిడేట్ చేస్తాం 2 కోట్లు? ఇప్పుడు క్రికెట్ స్టేడియంస్ మనం చూస్తాం కదా, ఆ క్రికెట్ స్టేడియంలో పెద్ద క్రికెట్ స్టేడియం అంటే 50,000 పడతారు.
ఇటీవల కాలంలో మనం ఏదో చిన్న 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 విషయాల్లో కూడా స్టాంపీడ్ అయిందంటే తొక్కిసలాట అయ్యి చనిపోయినటువంటి వార్తలు మనం చాలాసార్లు వింటున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో 2 కోట్ల మంది రోజుకి వెళ్ళారు, పవిత్ర స్నానాలు చేశారు అని అంటే అది నమ్మొచ్చా? ఇంకా అసలు దేశంలో ప్రజలను చూద్దాం ఒకసారి. ప్రజలు అంటే వృద్ధులు, వెళ్ళలేనటువంటి వృద్ధులు ఉంటారు కదా. సరే, చిన్నపిల్లలు ఉంటారు కదా. చిన్నపిల్లల్ని వేసుకొని అలాంటి క్రౌడెడ్గా అంతంత జన సమూహాల దగ్గరికి తీసుకెళ్ళరు కదా. సో చిన్నపిల్లల్ని తీసేద్దాం. చిన్నపిల్లలు ఎంతమంది ఉంటారండి? 10 సంవత్సరాల లోపోళ్ళు ఇంచుమించు 15%, 15 సంవత్సరాల లోపోళ్ళు 50% మంది ఉన్నారు మన దేశంలో. అంటే 10 సంవత్సరాల లోపోళ్ళు ఇంచుమించు 30% మంది ఉంటారు. 30% మంది అంటే దాదాపు వాళ్ళే ఒక 40 కోట్లు ఉంటారు చిన్నపిల్లలు. ఆ 40 కోట్లను తీసేద్దాం. వృద్ధులు ఒక 10 కోట్లు అని ఉంటారు కదా, ఆ 10 కోట్లు తీసేద్దాం. తర్వాత హిందువులు కాని వాళ్ళు ఉంటారు కదా, అంటే ముస్లిమ్స్, తర్వాత ఆదివాసీలు, తర్వాత క్రైస్తవులు, వీళ్ళని తీసేస్తే దళితుల్లో అధిక శాతం హిందూ ఆచారాలను పాటించినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు కూడా తీసేద్దాం. ఇక ప్రయాణాలు చేయలేనటువంటి ఆర్థిక స్తోమత లేనటువంటి వాళ్ళని వీళ్ళందరినీ తీసేస్తే ఎంతమంది ఉంటారంటారు? ఒకసారి ఆలోచించండి. నేను చాట్ జీపీటీని అడిగా. చాట్ జీపీటీని అడిగితే ప్రభుత్వం ప్రకటించినటువంటి లెక్కలు 66 కోట్లు అని చెప్పింది. చెప్తే ఇప్పుడు నేను మీకు వేసిన ప్రశ్నలే దానికి కూడా వేశాను. వేసినప్పుడు అదేం చెప్పిందంటే ఇంచుమించు 10 నుంచి 12 కోట్లు అంటే అది కొంచెం నమ్మశక్యంగా ఉంటుంది. ఈ 66 కోట్లు అనేది అది కూడా అది నమ్మశక్యంగా లేదు అనొచ్చు. కానీ ప్రభుత్వం ప్రకటించినటువంటి లెక్కల్ని మనం ఏమనగలము? నేను కూడా అదే అన్నాను. ప్రభుత్వం ప్రకటించింది సరే, మనం మన కామన్ సెన్స్ యూజ్ చేసి ఎందుకు ఇలాగా అంత చెప్పుకోకపోతే వచ్చే నష్టం ఏంటి? ఓకే, 10 కోట్ల మంది వచ్చారు, లేకపోతే 15 కోట్ల మంది వచ్చారని చెప్తే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి? ఎంతమంది వస్తే ఏంటి?
ఎంతమంది స్నానాలు చేస్తే ప్రభుత్వానికి ఏంటి లాభం, ఏంటి నష్టం ఏంటి? తక్కువ మంది వస్తే నష్టం ఏంటి? ఎందుకు ఇట్లా చెప్తూ ఉంటారు? నాకైతే ఇది పచ్చి అబద్ధం. ఎందుకు ఇలా ప్రచారం చేసుకుంటున్నారో నాకేం అర్థం కాల. అంటే ప్రజల్ని ఈ అబద్ధాలు చెప్పడం వల్ల వచ్చే లాభం ఏంటో నాకేం అర్థం కాలేదు. గంగానది ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. మనమంతరం పుట్టక ముందు నుంచి ప్రవహిస్తుంది. వేలాది సంవత్సరాల నుంచి ప్రవహిస్తూ ఉంది. నీరు అదే, స్థలం అదే, అన్నీ అవే. సరే, ఆ రోజు ఏదో పవిత్ర దినాలు, పవిత్ర కాలం అనుకున్నారు అనుకుందాం. పోనీ అనుకున్నా కూడా ఎందుకు నీ అబద్ధాలు చెప్తాం అని నాకు అనిపిస్తుంది. మీరు కూడా ఆలోచించండి. ఎందుకు నాకు ఇది చాలా రోజుల నుంచి చేయాలని అనిపించింది, సో అది చేశాను. ఇది మీకు నచ్చితే మీరు కూడా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.